మాజీ రిటైర్డ్ సోషల్ వెల్ఫేర్ అధికారి పత్తిపాటి సదాశివ పరబ్రహ్మం రచించిన సంక్షేమ సౌరభాలు జీవిత సత్యాలు పుస్తక ఆవిష్కరణ గురువారం nellore నగరంలోని అంబేద్కర్ భవన్లో మైక్రో ఇరిగేషన్ ప్రాజెక్ట్ అధికారి శ్రీనివాసులు చేతుల మీదుగా ఘనంగా ఆవిష్కరించారు. ఈ పుస్తక ఆవిష్కరణకు రిటైర్డ్ సోషల్ వెల్ఫేర్ అధికారులు, ఏఎస్డబ్ల్యూఓ హాస్టల్ వెల్ఫేర్ అధికారులు, పూర్వ విద్యార్థులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా పుస్తక రచయిత విశ్రాంత సోషల్ వెల్ఫేర్ అధికారి పత్తిపాటి సదాశివ పరబ్రహ్మ మాట్లాడుతూ తమ వద్ద చదువుకున్న పూర్వ విద్యార్థుల సహాయ సహకారాలతో ఈ పుస్తక ఆవిష్కరణ ఘనంగా జరిగిందన్నారు. సోషల్ వెల్ఫేర్ అధికారులు హాస్టల్ విద్యార్థులను తమ బిడ్డల వలె క్రమశిక్షణలో చదివించాలన్నారు. తమ వద్ద చదువుకున్న పూర్వ విద్యార్థులు అందరూ మంచి స్థాయిలలో స్థిరపడి ఉన్నారని, వారి సహకారంతో గత అనుభవాలను పుస్తకం ద్వారా పంచుకోవడం జరిగిందన్నారు. అనంతరం పూర్వ విద్యార్థులు రిటైర్డ్ అధికారులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ సోషల్ వెల్ఫేర్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ముప్పై ఐదేళ్లు పనిచేసి నా అనుభవాలు పుస్తకం రూపంలో తేవాలని, ఇప్పుడున్నటువంటి వార్డెన్లు మ్యాట్రన్లకు ఒక స్ఫూర్తిగా ఆ పుస్తకాన్ని తీసుకోవాలని, దా తద్వారా జిల్లాలో ఉన్నటువంటి షెడ్యూల్ కులాల విద్యార్థులకి ఉన్నతికి తోడ్పడాలని నేను మనసారా కోరుకుంటూ ఈ పుస్తకాన్ని దాంట్లో చివరిన జీవిత సత్యాలు అనేటువంటి ఒక చాప్టర్ ఉంది. దాంట్లో మూడు వందల కొటేషన్స్ ఉన్నాయి. మూడు వందల కొటేషన్స్ కనుక మీరు ఏ పిల్లవాడికైతే నేర్పిస్తారో వాళ్ళు కనుక కంఠస్థం చేసి నాకు చెప్పగలిగితే ముప్పై వేల రూపాయలు నేను అవార్డు ఇస్తాను. మన డిప్యూటీ డైరెక్టర్ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో జరిగింది. తర్వాత జిల్లాలో ఉన్నటువంటి ఏఎస్డబ్ల్యూఎస్.
సార్ సంకల్పం నేను చెప్పడం జరిగింది. సార్ గారు, నేను దానికి మీరు చేయండి సార్, తప్పకుండా నేను దానికి సపోర్ట్ చేస్తానని సార్కి మాట ఇచ్చాను. నా వంతు సాయం ఎంతో కొంత చేశాను. నాకు నా ప్రచురణ జరిగింది. ఈ పుస్తక ఆవిష్కరణ దినోత్సవానికి పూర్వపు విద్యార్థులు, అందులో అదేవిధంగా పూర్వపు వార్డెన్లు, రిటైర్డ్ వార్డెన్ గారు అందరూ కూడా హాజరై ఈ కార్యక్రమాన్ని విజయం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు.